నమస్కారం. నిన్న చెప్పిన విధంగానే కొన్ని వచన కవితల్ని మీ సమక్షంలో ఉంచుతాను అని చెప్పాను కదా. ఇవాళ ఒక రెండు కవితల్ని మీ వ్యాఖ్యల కోసం మీ ముందు ఉంచుతున్నాను. స్పందన తెలియజేస్తే సంతోషం. రెండో విషయం, ఎవరో ఒక ప్రసిద్ధ కవి అన్నట్టు మనిషి జీవితంలో మూడవ వంతు నిరీక్షణ, అంటే వెయిటింగ్ ఫర్ సంథింగ్. అది పరీక్ష రిజల్ట్ అయినా కావచ్చు, లేకపోతే ఉద్యోగమైనా కావచ్చు, డాక్టర్ కోసం కావచ్చు, బస్సు కోసం కావచ్చు, ఏ విధమైన ఏ రకమైన వెయిటింగ్ అయినా సరే ఆ నిరీక్షణలో మనిషి జీవితంలో మూడో భాగం గడిచిపోతుందని ఆయన అన్నారు. అంటే ఒక మూడో భాగం నిద్రలో, మిగతా 16 గంటలు వేరే వేరే కార్యక్రమాల్లో ఉన్న ఈ 16 గంటల్లో కూడా 8 గంటలు, 60 ఏళ్ళు మనిషి బతికితే 20 ఏళ్ళు నిరీక్షణే ఉంటుంది. దాంట్లో మనం గమనించామో గమనించలేదమో కానీ ఈ నిరీక్షణ అన్న శీర్షిక మీద కొన్ని కవితల్ని రాశాను. దానిలో ఒకటి ఎదురుచూపు అన్న శీర్షికతో మీ ముందుకి. వాడు పసివాడే, 7 ఏళ్లవాడు, చింపిరి జుట్టు, చీమిడి ఛాయల ముక్కు, అయితేనే తల్లికే కాదు చాలా మందికే ముద్దుగా ఉన్నాడు. అయితేనేమి ఏదో దైన్యం ఆదుర్దా కనవస్తుంది ఆ కళ్ళలో ప్రస్తుతం. చీకటి నిండిన చిన్న గుడిసె ముందు తచ్చాడుతున్నాడు. ఇంటి పని చేయటానికి వెళ్ళిన తల్లి కోసము, కూలీ పని చేయటానికి వెళ్ళిన పొద్దునే వెళ్ళిన తండ్రి వస్తాడేమో అన్న ఎదురుచూపుతోనూ అలా ఆ గుడిసె ముందు వేచి ఉన్నాడు. వీధిలో ఉన్న ఎత్తైన భవనాలలో, దానికి పై ఎత్తున ఉన్న అపార్ట్మెంట్లలో రంగురంగుల చిన్ని చిన్ని బల్బుల మాలలు వెలుగుతూ ఆరుతూ వింతగా కాంతి చిమ్ముతూ చిన్నపిల్లలు, తోటి వయసు వారు సంతోషపు అరుపులు, పట్టు చీరలు కట్టుకున్న అమ్మగారులు తళతళలాడుతూ చేతిలో ఉన్న పళ్ళేలలో ప్రమిదలు వెలిగి ఉన్న జ్యోతుల మెరుపు, ఆ మెరుపు చీరల మెరుపుతో పెరిగిందా అన్నట్లు, చీరల తలుపు ఈ కాంతితో పెరిగిందా అన్న శంక కలిగిస్తూ, మరి పెద్ద పెద్ద మగవారు తను వారిని అంకుల్ అని పేరు పిలిస్తే, మరి పెద్ద పెద్ద మగవారు తను వారిని అంకుల్ అని పిలిస్తే కోపంగా చూసేవారు. మేమే మేము మేమే అన్నట్లుగా పోజులిస్తూ అప్పుడప్పుడు ఎవరినో చూసి నవ్వుతూ తల కురిపిస్తూ మెల్లిమెల్లిగా పెరుగుతున్న చప్పుడుతో పేలుతున్నాయి టపాకాయలు. దీపావళి మజాకానా మరి. అమ్మ రాలేదు ఇంకా, అయ్యజాడా లేదు. కళ్ళలో మాత్రం నీటి చుక్కా పొడ చూపింది. వాడికి తెలియదు కానీ వాడి బుగ్గ మీది నీటి చుక్కల కాంతి ప్రతిబింబించి దీపావళి సోయగం వాడి ముఖంలోనే ఉంది. చూడగలిగిన మనస్సు ఉన్నవారికి కనిపిస్తూ తళుకులీనుతోందది. చీకటి పైన చిక్కబడుతుంటే, చప్పుడు మెల్లిగా సన్నబడుతుంటే వచ్చింది వాడి అమ్మ, చేతిలో ప్లాస్టిక్ సంచీరతో. ఎదురు వచ్చిన వాడిని ఎత్తుకుని ముద్దాడింది. నీటి చార తుడుస్తూ తన కంట నీరు కారుతుండగా, ఇవాళ పండగ కందరా, పని ఎక్కువ ఉండాలి, ఇగో ఈ లడ్డూ తిని బిడ్డ, కడుపు చూడు గెట్లా అంటుకుపోయిందో అన్నది. అమ్మయ్య, అమ్మ వచ్చింది అన్న తృప్తి ఒకవైపు, ఈ సంచులు తప్ప ఇంకేమీ లేని ఖాళీగా ఉన్న చేతుల వైపు చూశాడు వాడు. ఏ కవి ఏ రవి కాదు కదా, పైన ఉన్నవాడు కూడా వర్ణించలేడు ఆ చూపులో భావాలు. దొరకలేదు బిడ్డ, మిగిలిన తిండి ఇచ్చిండ్రు కానీ ఒక్క రూపాయి ఇయ్యబుద్ధి కాలేదు. వారు మరి గొప్పోళ్ళు కదా అంది మెల్లిగా సన్నగా గొణుగుతూ.
ఆ పసివాడికి ఏమి తెలిసిందో తల్లి కంటి నీరు తుడవబోయాడు. ఇంతలో వచ్చాడు వాడి అయ్య. అలుపు అంతా ఆవిరైపోగా కొడుకుని చూడగానే చేతిలో ఉన్న 4 కాకర పువ్వొత్తులు, 2 లక్ష్మీ బాంబులు, 5 మతాబులు వాడి చేతికి ఇచ్చాడు. ఆకాశంలో నక్షత్రాలు నవ్వినాయి. వీధిలో కాంతులు వెలవెలబోయినాయి వాడి మొహంలోని సంతోషం చూస్తూ. ఆ రాత్రి ఇంకేమీ తినలేదు బిడ్డ. సద్దుమణిగిన వీధిలో వాడొక్కడే అవి కాల్చి కడుపు నిండిన గర్వంతో తండ్రి గుండె మీద తలెట్టి నిద్రపోయాడు. వాడు కోరింది దక్కిందన్న తృప్తితో. ఈ కవిత విన్నవారు ఒక్క క్షణం ప్రతిరోజు కాకపోయినా పండగలు, పర్వదినాలు ఈ సందర్భంలో ఇటువంటి పిల్లల వైపు ఒక్క చూపు, జాలి దయ కాదు, సానుభూతితో చూడగలిగితే ఈ కవిత వ్రాసినందుకు ఫలం దక్కిందని నేను భావిస్తాను. రెండో కవిత, దీని శీర్షిక వీరు ఉన్నారు సుమా. కనిపించారా వీరెవరైనా మీకు? గమనించారా వీరినెవరైనా? చీకటి మూలల్లో చెత్త కుండీల పక్కన చీత్కారం ఉంటే తెలియక చీమల పుట్టలోని ప్రాణులుగా వేదనయే వేదమై బాధలే భవిత నిండి కాలు కదప దిక్కుతోచక జనాభా లెక్కల్లో సంఖ్యలుగా. అది అనుమానమే మరి. పుట్టిందెందుకో తెలియక, గిట్టేదెప్పుడో తెలియక కాల ప్రభావంలో గడ్డిపోచగా కొట్టుకుపోతూ కాలమిచ్చిన కోరికతో ఇంకొందరికి జన్మనిస్తూ మహానగరాల్లోని మహామహా భవనాల గోడ పక్కన రాజుల లాంటి నేతలు రయ్యమని కారులో దూసుకుపోతుంటే, పిల్లా పాపలతో పెద్దలు పిక్నిక్ చేసుకుంటుంటే, పేవ్మెంట్ వ్యాపారులు పక్కకి తోలుతుంటే, వీధి కుక్కలకు పోటీగా విధి లేక అదంటేనే తెలియక బ్రతుకుతూ చిరిగిపోయి జారిపోతున్న లాగును ఓ చేత్తో పట్టుకుని రెండో చెయ్యి మీ ముందుకు జాపిన డొక్కలు ఎండుకుపోయి అంటుకున్న ముందు వెనకలతో మీ దారికి అడ్డు వచ్చిన ఆ చిన్నవాడి కళ్ళలోకి ఎప్పుడైనా చూశారా? చూసిన రోజున ప్లేట్లో ఉన్న ఆహారం తినబుద్ధి కాలేదు, అవునా? ఆ రోజు గడిచిపోతుంది. మర్నాడు మనము మామూలే, ఆ వీధి పిల్లాడు మామూలే. జరిగిపోయే రోజుకు 24 గంటలు మామూలే కదూ. ఇవాటికి ఇక్కడితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.